ఎంతమందికి అర్థమైంది? హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? హల్లెలూయా. పెద్ద గొప్ప ఇక్కడే ఉన్నాం అందరం. దేవుడికి స్తోత్రం కలిగింది. ఏమర్థమైంది? మనం ఎలాగ ఉండాలో చూపిస్తున్నాడు. మీరు ఇలాగే మాత్రమే ఉండాలి అనేది దేవుని యొక్క ఆలోచన. ఇలాగ మాత్రమే ఉండాలి, ఉండాలి. ఇలాగ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం రేపు ఆయనతో పాటు యుగయుగాలు ఉండేది. ఇలా లేకోకుండా వేరొకలాగా ఉంటే కనుక వాళ్ళు ఎవరు ఆయనతో పాటు ఉండరు. మరి ఇష్టపడుతున్నారు మీరందరూ అలాగ ఉండాలని? ఇష్టపడుతున్నాను, చేతులు ఎత్తుతాను, ప్రార్థన చేస్తాను అనే దానికన్నా హృదయంలో ఒక తీర్మానం కలిగితే కనుక దేవుడికి స్తోత్రం కలుగుగా చేసుకుంటే, అయ్యా నాకు నీ కృప చూపించి నాకు సహాయం చేసి అలాగ ఉండే భాగ్యం నాకు దయచేయమంటే ఆయన ఖచ్చితంగా చేసేవాడండి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవరు చేయాలంట? మనం చేసేవాళ్ళు అయితే ఆయన రావాల్సిన పనే లేదుగా. మన వల్ల అయ్యే పని అయితే ఆయన వచ్చే పని లేదుగా అసలుకి. వాళ్ళే చేస్తారు లేదో ఒక రోజు అని చెప్పి ఉండేవాడు. మనం చేయలేమని ఆయన వచ్చాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. నేను ఎల్లుట మంచిది, మీ కొరకు పరిశుద్ధాత్మను పంపుతాను అన్నాడు. ఎందుకని? ఇది చేయటం కూడా నీ వల్ల మాత్రము కాదు. అంటే మనం ఎంత గొప్పలో అర్థం అవ్వాలి మన గురించి. నాకు ఒక్కొక్కసారి ఆలోచన చేస్తే అదే ఇది, నువ్వు నన్ను సృజించావు, నువ్వు నన్ను రూపించావు, నన్ను ప్రేమించి చక్కగా నువ్వు నన్ను చేస్తే దౌర్భాగ్యుని దరిద్రుడు దిక్కుమాలినయి నీ మాట అనుకోకుండా లోబడకపోతే నా కొరకు దిగొచ్చి ప్రాణం పెట్టావు. అది కూడా నేను ఎరగలేక దరిద్రుడిని అయితే దిక్కుమాలినోడి కోసం మళ్ళీ ఏం చేశాడు తెలుసా? ఆయన ఆత్మస్వరూపి మళ్ళీ దిగొచ్చి ఆయన గురించి సమస్త మళ్ళీ బోధించి, అయ్యా ఇది ఇట్లాగని చెప్పి చేరదీసి ఆయనే మళ్ళీ చేసి, నేనేం చేయలే. నేనేమనుకుంటా తెలుసా? నేను చూసావా ఎంత పని ఉన్నా, నేను చూసి ఎంత ప్రార్థన చేశాను, నేను చూసి ఎంత ప్రకటించాను, నేనేమి అపోస్తలుడు పౌలు అంటారు చక్కటి మాట, ప్రయాసపడిన వాడిని నేను కాదు కానీ ఏమంటున్నాడు? క్రీస్తు.